వైస్ చైర్మన్, కౌన్సిలర్. ఈరోజు టీడీపీ పార్టీలో ఒక సామాన్య కార్యకర్త అయినటువంటి రఫీ గారి గురించి ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. ముస్లింలందరూ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఆయన పరిపాలన నచ్చి సూళ్లూరుపేటలో కిలివేరు సంజీవయ్య గారు ఎంత గొప్పగా అందరూ ఆదరిస్తున్నారో ఆయన ఉద్దేశాలు నచ్చి ఈరోజు సూళ్లూరుపేటలో మొత్తం ముస్లింలందరూ వచ్చి ఎమ్మెల్యే గారికి సపోర్ట్గా నిలబడుతున్నారు. ఇటువంటి సమయంలో మీరు దాన్ని తట్టుకోలేక ఎమ్మెల్యే గారి మీద విమర్శలు చేసి ముస్లింలని మీ వైపు తిప్పుకోవాలన్న ఆలోచనతో ఈద్గా స్థలానికి నేను ఒక జీవో తెచ్చాను, కానీ ఎమ్మెల్యే గారు అడ్డుకున్నారని అన్నారు. మీరు జీవో తెచ్చే స్థాయి అయితే ఎమ్మెల్యే గారు ఏం చేస్తారు ఈ నియోజకవర్గంలో? ఒక ఎమ్మెల్యే గారిని కాదని ఆయన సైన్ లేకుండా మీరు జీవో తెచ్చే స్థాయి మీది. నిజంగా ఆ జీవో ఉంటే ఇక్కడ మీరు ప్రెస్ నోట్ వదలగలరా, ఇవ్వగలరా? ఎమ్మెల్యే గారు నిన్న రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఆయన ఆ జీవో గురించి ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఇంకా జరుగుతుంది, కలెక్టర్తో మాట్లాడారు, అన్ని చర్యలు తీసుకున్నారు, నిన్న కూడా హామీ ఇచ్చారు. అలాగే పెద్ద ఆయన సత్యనారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు అనౌన్స్ చేసిన వెంటనే నేను దానికి గ్రావెల్ తోలిస్తాను, బోర్ వేయిస్తాను, మీకు మోటార్ పెట్టిస్తానని చెప్పాడు. అటువంటి వ్యక్తికి మీరు విమర్శలు చేయడం, పెళ్లకూరు నుంచి వచ్చి మనుషులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టానని చెప్పి ఆయన చెప్పలేదు. పెళ్లకూరు నుంచి నేను వచ్చి ఇక్కడ మనుషులు ఏర్పాటు చేసి ఆ రోజు పెట్టానని చెప్పి చెప్పారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో అందరం పోటీ చేసిన వల్ల నేను ముఖ్యంగా నేను కూడా ఉన్నాను, నాకు తెలుసు రెండు వేల పద్నాలుగు నుంచి రాజకీయం మీరు ఎలా ఉన్నారు, ఎమ్మెల్యే గారు మీకు ఎలా ఉన్నారు, మీకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారు. ఆ రోజు అత్తలపాలెం మధురెడ్డిని మన టౌన్ అధ్యక్షుడిగా పెట్టాలనుకుంటే దాన్ని కూడా మన సత్యనారాయణ రెడ్డి గారు వ్యతిరేకించి ఎమ్మెల్యే గారు అందరూ కూడా మీకు సపోర్ట్ నిలబడి మిమ్మల్ని వాళ్ళందరినీ కూడా గిరిరెడ్డి గారిని వాళ్ళందరినీ దూరం చేసుకొని మీ వైపు నిలబడి మీకు పట్టణ అధ్యక్షుడు ఇచ్చారు. తర్వాత ప్రభుత్వం అధికారంలో రాగానే మిమ్మల్ని గౌరవించి వైస్ చైర్మన్, మొట్టమొదటి వైస్ చైర్మన్ పదవి మీకు ఇచ్చారు. కరోనాకు ముందు రెండు సంవత్సరాల దాకా నాయుడుపేటలో ఒక ఎమ్మెల్యేగా మీరు చలామణి అయ్యారు. మీరు నాయుడుపేటలో ఏది చెప్తే జరిగింది, మీకు ఎటువంటి అన్యాయం జరగలేదు ఎమ్మెల్యే గారి వల్ల. మీరు ఏదో వెళ్ళిపోయారు, మేము అక్కడ నా టీడీపీలో నా ఉనికిని కాపాడుకోవాలి, నాకు కొంచెం పేరు రావాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారి మీద కానీ సత్యనారాయణ రెడ్డి మీద గారి మీద కానీ విమర్శలు చేయడం సబబు కాదు. దయచేసి మీకు చెప్తున్నానా, ఈరోజు బీజేపీ కూడా యాడ్ అయింది చూశారు. ఢిల్లీలో నమాజ్ చేస్తుంటే కాలుతో తిన్నాడు ఒక పోలీసు ముస్లింలని ఎంత ఘోరంగా అవమానిస్తుందో బీజేపీ మీరు తెలుసుకోవాలి. మీకు ఇంకా కూడా అవకాశాలు ఉన్నాయి. బీజేపీ టీడీపీతో చేరింది, నాకు నచ్చలేదు, నేను మళ్ళీ వైసీపీలోకి వచ్చేస్తానని చెప్పి ఒక సాకు పెట్టి కూడా మీరు మళ్ళీ వైసీపీ పార్టీలోకి రావచ్చు. పెద్ద ఆయన కూడా రఫీ కూడా మా కుటుంబ సభ్యుడు అని చెప్పాడు. నీకు ఎనీ టైం వైఎస్ఆర్సీపీ welcome చెప్తా ఉంటది. అంతేగాని నువ్వేదో పార్టీలో ఉన్నావు కష్టపడ్డావని చెప్పేసి ఎమ్మెల్యే గారి మీద మా నాయకుల మీద వైఎస్ఆర్సీపీ పార్టీని బద్నాం చేసే విధంగా మాట్లాడితే చూస్తూ ఊరుకోమని నిజంగా మేము అందరం కూడా వైసీపీ నాయకులు, దళిత సోదరులు, ముస్లిం సోదరులు అందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా మీరు కనుక ఇంకొకసారి ఇటువంటి ఆ అన్యాయాలకి అక్రమాలకి మాట్లాడి దాన్ని పార్టీని బదనాం చేయాలని ట్రై చేస్తే ముస్లిం సోదరులందరూ కూడా తిరుగుబాటు అవుతారు. ఎన్నో సంవత్సరాలు మిమ్మల్ని చూస్తా ఉన్నారు. మీరు రకరకాలుగా ఒకసారి ఒకవైపు ఉంటారు, ఇంకోసారి ఒకవైపు ఉంటారు. వాళ్ళకు కూడా అర్థమైంది కాబట్టి అందరూ అర్థం చేసుకుని ఎమ్మెల్యే గారి వద్దకు వచ్చారు. సూళ్లూరుపేటలో మళ్ళీ మూడోసారి అత్యధికంగా కిలివేరు సంజీవయ్య గారు గెలవబోతున్నారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది మీకు టీడీపీకి వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏదో మీ ఉనికి కాపాడుకోవాలని మాట్లాడుతూ దయచేసి చెప్తున్నాం. ఇంకొకసారి ఎమ్మెల్యే కిలివేరు సంజీవయ్య గారి గురించి కానీ, సత్యనారాయణ రెడ్డి గారి గురించి కానీ, ఇతర పార్టీ నాయకుల గురించి కానీ మీరు మాట్లాడొద్దు. ఈ ఇంకొకసారి మాట్లాడితే దళిత సోదరులు, మైనార్టీ సోదరులు అందరూ కూడా దీని మీద చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.
మీరు మా పార్టీలో గెలిచి వైస్ చైర్మన్ అయ్యి తర్వాత మీరు పార్టీ మారి వెళ్ళిపోతుంటే కూడా మేము మీ గురించి ఏం ప్రస్తావన అయితే చేయలేదు. నువ్వు మా గురించి మాట్లాడే స్థాయి, ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడేదానికి నీకు ఏ అర్హత ఉంది? ఫస్ట్ మీరు వైస్ చైర్మన్కి కౌన్సిలర్కి రాజీనామా చేసి, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీలో పోతుంటే మా ఎంపీ గారికి రాజీనామా చేసి పార్టీలో చేరారు. అదేవిధంగా మీరు కూడా పా వైస్ చైర్మన్గా కౌన్సిలర్ రాజీనామా చేసి చేరుంటే ఇంకా బాగుండేది, సంతోషిస్తుంటాము. కానీ నువ్వు మాట్లాడే విధానం, నువ్వు మాకు నా నాకు నీకు సాటి అని అడిగావంట. నేను రెండు వేల ఒకటిలోనే సర్పంచ్ని, రాజకీయం నాకు నాకు తెలియని రాజకీయం ఏం కాదు. నువ్వు ఒకవేళ నువ్వు ముందు చేరినావని ఫస్ట్ ప్రాధాన్యత ఎమ్మెల్యే గారు గౌరవంగా మీకే ఇచ్చారు, తర్వాత మాకు ఇచ్చారు. అంతేగాని నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఏదేదో మాట్లాడి నువ్వు ఇది చేస్తే కరెక్ట్ కాదు. కానీ కొద్ది జాగ్రత్తగా మాట్లాడేటప్పుడు కొద్ది జాగ్రత్తగా మాట్లాడేది నేర్చుకో.